వందనాలండి. ఈరోజు April ఇరవై నాలుగు సమూయేలు బాల్యం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి సమూయేలు ఒకటి ఇరవై. యెహోవా ఆమెను హన్న అన్నాను జ్ఞాపకం చేసుకొని చేసుకొనెను గనుక హన్న గర్భం ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలు అని పేరు పెట్టెను. బైబిల్లో చెప్పబడిన అనేక మంది భక్తుల జీవితాల్లోని బాల్య దశను గురించి మనకి ఎక్కువ సంగతులు చెప్పబడలేదు. అయితే ఒక సంతోష సంతోషించాల్సిన విషయం ఏమంటే, సమూయేలు గురించి మాత్రం చాలా విషయాలు చిన్నతనం నుంచే గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. గొడ్రాలైన హన్నా నిరంతర ప్రార్థనా ఫలితంగా దేవుడు ఆమెకి ఇచ్చిన కుమారుడు సమూయేలు. మొదటి నుండి ఆ బిడ్డను దేవుడు చక్కగా మలిచి షిలోహు మందిరంలో ఏలీ దగ్గర యాజకునిగా తీర్చిదిద్దుటకై అప్పగించాడు. మోషే వల్లే సమూయేలు కూడా అనేక పాత్రలు పోషించుటకై పంపబడ్డాడు. న్యాయాధిపతిగాను, యాజకుడిగాను, ప్రవక్త, సలహాదారుడిగా ఉండి ఇజ్రాయెల్ చరిత్రలో ఒక గొప్ప మలుపు యొద్ద దేవుని ప్రతినిధిగా నిలబడ్డాడు. నాజీరుగా పెంచబడ్డాడు. సమూయేలు బాల్యం నేపథ్యంలో ఇజ్రాయేలీల ఆత్మీయ నైతిక పతనం స్పష్టంగా కనపడుతుంది. దినదినము ఇజ్రాయెల్ దేశం నాశనం అవుతా ఉంది. దేవుడిచ్చిన వాగ్దాన దేశంలో స్థిరపడి సుఖ సౌఖ్యాలతో తులతూగుతూ దేవుణ్ణి మర్చిపోయారు. అందుకే వారికి జీవితాల్లోని అన్ని కోణాల్లో కూడా చెడిపోయారు. తనకు మాత్రమే వారు నమ్మకత్వం చూపాలనే మాట వారికి జ్ఞాపకం చేయటం గాను దేవుడు వారిని శిక్షించాల్సి వచ్చింది. అయితే దేవుడు కొంతమంది నాయకులను లేపి వారిలో పునరుద్ధరణ తెచ్చినా కూడా ఆ మార్పు కొంతకాలం మట్టుకే ఉండేది. అది చాలా బాధాకరం. తిరిగి వారు తమ చెడు ప్రవర్తనను, విగ్రహారాధనను మొదలుపెట్టేవారు. వారు మొరుపెట్టగానే వారి కొరకు ఒక రక్షకుని ఏర్పరిచేసి దేవుడు ఈసారి తన కనికరంతో యవనస్తుడైన సమూయేలుని ఏర్పరిచాడు. అప్పటికి యాజకుడిగా ఉన్న ఏలీ చాలా ముసలివాడు. అతని కుమారులు దుర్మార్గులుగా ఉండి పవిత్రమైన వాటిని అపవిత్రపరుస్తూ ఉన్నారు. యాజకత్వ లోపాలన్నీ బహిరంగ కనపడుతూ ఉన్నప్పుడు దేవుడు బాలుడైన సమూయేలును ప్రభు సన్నిధిలో సేవ చేయుటకు ఏర్పరిచాడు. ఏ పరిజ్ఞానము లేకపోయినా కష్టపడి పనిచేసే వారిని దేవుడు ఇష్టంగా ఎన్నుకుంటాడు. దేవుడు చిన్న తన చిన్న సేవకుని ద్వారా మాట్లాడాలనుకున్నాడు. కానీ ముందుగా సమూయేలు దేవుని స్వరాన్ని గుర్తించి వ్యక్తిగతంగా దేవుని స్వరానికి స్పందించేవానిగా ఉండాలి. ఈ విషయము మొదటి సమూయేలు మూడు ఒకటి నుంచి ఇరవై ఒకటి వరకు ఉన్న భాగంలో స్పష్టంగా వివరించి ఉన్నాయి ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు అందరూ చదవండి. మొదటిగా ముసలివాడై గుడ్డివాడై మూలను నిద్రిస్తున్న ఏలీ బాలునికి ఏ విధంగానూ సహాయం చేయలేకపోయాడు. పడుకోమన్నాడు. కానీ ఏలీకి సమూయేలుకు చాలా తేడాలున్నాయి. బాలుడైన సమూయేలు నిద్రమత్తు వదిలేసి శ్రద్ధగా వినడానికి సిద్ధంగా ఉన్నాడు, స్పందించాడు. కాబట్టి తదుపరి ప్రజలలో ప్రవక్తగా గుర్తించబడ్డాడు. నమ్మకత్వంలో ఏలీ అడిగినప్పుడు దేవుడు ఏలీ కుమారులపై తీసుకురానయ్యున్న శిక్షను గురించి కూడా చెప్పాడు. ఆత్మీయ అంధత్వము కావాలని తెలియనట్లు ఉండుట లాంటి నేపథ్యంలో దేవుడు తన జ్ఞానమును ఒక చిన్న బాలుని ద్వారా ప్రత్యక్షపరుస్తాడు అనుటకు సమూయేలు ఒక మంచి రుజువు. మొదటి సమూయేలు ఒకటి మొదటి కొరింథీయులకు ఒకటి ఇరవై ఏడులో పౌలు రాసినట్టుగా ఏమీ తెలియని వాళ్ళను దేవుడు ఎన్నుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. దయమేడ, బాలుణ్ణి ఏ విధంగా చిన్నతనం నుంచే దేవుడు తీర్చిదిద్దాడో అదేవిధంగా మన ఇంట్లో పిల్లల్ని కూడా మనమందరం కూడా మేమందరం కూడా తీర్చిదిద్దేదానికి మాకు సహాయం చేయమని, మా కుటుంబాల్లో అంతా కూడా మంచి సమూయేలులో తయారు చేస్తానికి పెద్దలకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.